Nizamabad జిల్లాలో దారుణం జరిగింది. ఓ ప్రైవేట్ స్కూల్లో విద్యార్థి మూడో అంతస్తు నుంచి దూకాడు. 8వ తరగతిలో పరీక్షల్లో కాపీ కొట్టినట్టుగా టీచర్స్ మందలించడంతో మనస్తాపం చెంది ఆత్మహత్యాయత్నం చేశాడు. బిల్డింగ్ పై నుంచి దూకిన సుమిత్కు తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సుమిత్ పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా వైద్యులు తెలిపారు.
స్కూల్ సంబంధించినటువంటి విద్యార్థి 8th class చదువుతున్నటువంటి విద్యార్థి మొన్న పరీక్షల్లో చిట్టి కొట్టారని అక్కడ టీచరు వేధింపులకు గురి చేయడం వల్ల సంబంధిత విద్యార్థి అక్కడ పైనుంచి దూకడం జరిగింది. దూకిన తర్వాత అతనికి అక్కడ గదవకు తీవ్ర గాయాలయ్యాయి. అదేవిధంగా ఆ కాలు కూడా ఫ్రాక్చర్ కావడం జరిగింది. ఈ విషయాన్ని సంబంధిత కళాశాల యాజమాన్యం, స్కూల్ యాజమాన్యం కూడా ఎక్కడ బయటకు పొక్కకుండా ఈరోజు జాగ్రత్తలు పడ్డారు. ఈరోజు విద్యాశాఖ అధికారులు కానీ ఇప్పటికి కూడా ఈరోజు పర్యవేక్షణ చేయలేరు. ముఖ్యంగా ఇటువంటి స్కూళ్ళలో ఆ అంతస్తులో ఉన్నటువంటి బిల్డింగ్స్ సేఫ్టీ హిల్స్ వాడాలి. అక్కడ ఆ కింద పడకుండా అనేక చర్యలు చేపట్టాలి కానీ ఎక్కడ కూడా ఆ చేపట్టడం లేదు. ధనార్జన ధ్యేయంగా ఈరోజు మొత్తం కూడా ఇటువంటి ఆ లక్షల రూపాయలు ఈరోజు ఫీజులు తీసుకుంటూ కనీస మౌలిక సదుపాయాలు ఈరోజు కల్పించకుండా విద్యార్థులకు రక్షణ లేకుండా ఈరోజు నడుపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.
లోపల తీసినాం ఇక తీస్తలేరు, లోపల పోనిస్తలేరు.
వెంటనే ఆ విద్యార్థికి న్యాయం చేయాలి. విద్యార్థికి ట్రీట్మెంట్ కూడా ఖర్చు మొత్తం కూడా ఆ స్కూల్ యాజమాన్యమే భరించాలని, అదేవిధంగా ఆ స్కూల్ యాజమాన్యం పైన విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా మేము పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం.